Pawan కళ్యాణ్ చాలా దూకుడుగా ముందుకెళ్తున్నారు. మొదటి నుంచి కూడా Pawan కళ్యాణ్ గారు సమాజం కోసం పనిచేస్తారు, ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చారు, వచ్చి నిలబడ్డారు. ఎంత ఆయన్ని తొక్కేయాలి అని అనుకున్నా, ఒకప్పుడు ఆయనకి సపోర్ట్ లేకపోయినా, కంప్లీట్గా ఆయన రెండు స్థానాల్లో కూడా ఓటమి పాలైనా సరే గాజువాక భీమవరంలో ఎక్కడా వెనక్కి తగ్గలేదు, అంతే స్పీడ్తో ముందుకు లేచారు. ఏదో అంటారు చూసారా, ఎంత కిందకు తొక్కితే అంత పైకి లేస్తాడని. నిజంగా Pawan కళ్యాణ్ని ఎంత కిందకు తొక్కాలనుకున్నారో అంత పైకి లేచారు. ఒక్కసారిగా ఎమ్మెల్యే అయిపోయి 5 శాఖలకు మంత్రి అయిపోయి డిప్యూటీ సీఎం అయిపోయారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు పదవి వచ్చేసింది కదని ప్రశాంతంగా కూర్చోలే. నాకు పదవి వచ్చేసింది డిప్యూటీ సీఎం అని చెప్పి వెళ్ళి మళ్ళీ ఆయన సినిమాలు షూటింగ్లు చేసుకోవట్లే. అది చేస్తూనే ఎక్కువ శాతం రాజకీయాల మీద ఆయన దృష్టి పెట్టారు. ఇప్పుడు కంప్లీట్గా ఆయన వేస్తున్న అడుగులు, ఆయన మొన్న మన్యం జిల్లాలో పర్యటించడం కానీ ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుంటున్నారు, విని తెలుసుకోవట్లేదు. ఎవరో ఒక వీడియో చూపిస్తే అది చూసి డిసైడ్ అవ్వట్లేదు, డైరెక్ట్గా వెళ్తున్నారు. ఆ కష్టాలను, ఆ బాధలను ఆయన స్వయంగా చూస్తున్నారు. ఇమీడియట్గా దాని పరిష్కారం కోసం పోరాడుతున్నారు, వాళ్ళకి హామీ ఇస్తున్నారు, చేస్తున్నారు. పిఠాపురంలో 100 పడకల ఆసుపత్రి తీసుకొస్తారని ఇచ్చిన హామీ నెరవేర్చారంటే దానికి కారణం ఆయన పిఠాపురం మొత్తం తిరిగారు. పిఠాపురంలో ఆయన ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ఆయన అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దగ్గర కూర్చుని చేయించారు. ఇప్పుడు కూడా అంతే, ఆయన గిరిజన ప్రాంతాల్లో తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక రకంగా ఏ మంత్రి ఇలా చేయట్లేదు. నాదెండ్ల మనోహర్ గారిని ఆయన పక్కన పెడదాం, ఆయన Janasena పార్టీ నాయకుడే కాబట్టి. మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రుల్లో కానీ ఆ భయం మొదలైంది. ఇప్పుడు ఆ వణుకు మొదలైంది. ఏంటి Pawan కళ్యాణ్ దూకుడు, ఏంటి ఇలాగే దూకుడుగా ముందుకు వెళ్తుంటే మా పరిస్థితి ఏంటి, రేపొద్దున ఎక్కడ చూసినా అందరూ కూడా ఇప్పటికీ చాలామంది Pawan కళ్యాణ్ దగ్గరికి వెళ్తే మా సమస్య పరిష్కారం అవుద్ది అనే ఒక ధీమా వ్యక్తం చేస్తున్నారు చాలామంది. ఆ నమ్మకం కలుగుతుంది చాలామందికి. తెలుగుదేశం పార్టీలో ఏ మంత్రిని చూసినా, ఏ నాయకుడిని చూసినా ఆ నమ్మకం కలగట్లా. Pawan కళ్యాణ్ గారికి వెళ్ళి ఎలాగైనా ఆయన కలిసి మా సమస్య చెప్పుకుంటే తీరిపోతుంది. ఆ నమ్మకం ఒక Pawan కళ్యాణ్ గారే కాదు, ఒక డిప్యూటీ సీఎం కాదు, ప్రతి మంత్రిని చూసినప్పుడు కలగాలి, ప్రతి ఎమ్మెల్యేని చూసినప్పుడు కలగాలి. ప్రతి ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో ఉన్న, ఆ స్థానికంగా ఉన్న నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మా సమస్య పరిష్కారం అవుతుంది అని ఇప్పుడు Pawan కళ్యాణ్ ఎలా నమ్ముతున్నారు, అలా గనక జరిగితే పార్టీలకు అతీతంగా అందరూ ఎమ్మెల్యేలు నమ్మకం కలిగితే అప్పుడు రాజకీయాల్లో ఆ నాయకులకి స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకంగా Pawan కళ్యాణ్ లాగా మిగిలిన వాళ్ళు చేయగలరా అంటే చెప్పలేము. ఎంతవరకు ఏ డిప్యూటీ సీఎం అయినా చేశాడా? అసలు ఎవరికైనా డిప్యూటీ సీఎంలు ఎవరో గుర్తున్నారా? Jagan హయాంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు, ఎవరికైనా గుర్తున్నారా? అంతకుముందు Chandrababu గారి హయాంలో 2 డిప్యూటీ సీఎంలు ఉన్నారు, ఎవరికైనా గుర్తున్నారా? ఆ చినరాజప్ప వాళ్ళు ఏమైనా చేశారా అప్పట్లో? మొన్న Jagan గారి హయాంలో 5 ఎవరైనా ఏమైనా చేశారా? అసలు నిజంగా వాళ్ళు ఎవరి పేర్లు కూడా చాలామంది గుర్తులేదు. కానీ ఇప్పుడున్న ఏకైక డిప్యూటీ సీఎం ఒక రకంగా ఆయన టార్చ్ బేరర్ అనుకోండి, రోలర్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ మొత్తం ఆయన వ్యవస్థను మొత్తం సెట్ చేసే పనిలో ఉన్నాడు. ప్రజల కోసం పనిచేసే ఏకైక నాయకుడు Pawan కళ్యాణ్ అని అయితే అనిపించుకుంటున్నారు ప్రస్తుతం.